నమస్కారం అండి. నా పేరు శ్రీవిద్య, మాది విజయవాడ. ముందుగా ఉగాది పురస్కారం 2024కు నా కవితను ఎంపిక చేసినందుకు సాహిత్య సాంస్కృతిక కళారంగాల వేదిక కాకినాడ వారి వ్యవస్థాపకులు అధ్యక్షులు అయిన దాడి చంద్రశేఖరరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా శీర్షిక నారి వ్యధ అండి. నారి వ్యధ అంటే ఆడవాళ్ళు పుట్టుక నుంచి ముదిమి వయసు వరకు కూడా ప్రతి దశల్లో, వివిధ దశల్లో ఏ రకంగా బలి కాబడుతున్నారు అనే అంశం మీద నేను రాయడం జరిగిందండి. అది ఎలా అంటే, పుట్టక ముందే తల్లి గర్భంలోనే తుంచేస్తున్నారు. అది దాటుకుని పుడితే పసిమొగ్గగా ఉండగానే కామాంధులు చిదిమేస్తున్నారు. అది దాటుకుని పుడితే పసిమొగ్గగా ఉండగానే కామాంధులు చిదిమేస్తున్నారు. అది తప్పించుకుని పెరిగితే ప్రేమ పేరుతో బలి చేస్తున్నారు. దాని నుండి బ్రతికితే వరకట్న దాహంతో కాల్చి బుగ్గి చేస్తున్నారు. అది కూడా దాటి ముదిమిని చేరితే ఆస్తుల కోసం చంపేస్తున్నారు. దీనికి అంతం ఎప్పుడు, ఎలా? ఇన్ని చావులు దాటాలా? మా బ్రతుకు మమ్మల్ని బతకనివ్వరా? చంపే హక్కు మీద, బతికే దారి మాకు లేదా? ఇదే నా నాగరికత? ఇది ప్రస్తుత నారి వ్యధ. ధన్యవాదాలండి.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు సత్య చాగంటి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నా కవితా శీర్షిక రంగులద్దని కుంచెలు. మనసును ధ్యానంతో, మాటను మౌనంతో, ఆరోగ్యాన్ని ఆహార క్రమశిక్షణతో నియంత్రించాలని చైత్రశుద్ధ పాడ్యమి నాడు తీసుకున్న నిర్ణయాలు ఫాల్గుణ బహుళ పాడ్యమి వచ్చినా పాదయాత్రలో పెట్టుకున్న అర్జీల్లా మరుగున పడ్డాయని అర్ధపక్షానికోసారి అనారోగ్య సమనులు హెచ్చరిస్తూనే ఉన్నాయి. ఆరంభ సూరత్వ ప్రణాళికలన్నీ శంకుస్థాపన చేసి వదిలేసిన శిలాఫలకాల్లా శిథిలావస్థకు చేరుకుంటున్నాయని అద్దం పదే పదే గుర్తు చేస్తున్నా సమయపాలన సరిపోవడం లేదన్న సాకుతో సర్ది చెప్పుకోవడం నిత్యకృత్యమైపోయింది. ఆస్తులు అప్పులు చిట్టా పక్కన పెట్టుకుని అతి జాగ్రత్తగా వేసిన ఆదాయ వ్యయాల పట్టిక అర్ధ సంవత్సరం దాటేసరికి ఆర్థిక మాంద్యానికి ఆహ్వాన పత్రికగా మారిన అత్యవసర ఖర్చులే తప్ప ఆడంబరాలు కాదన్న అంతరాత్మ తీర్మానంతో మళ్ళీ కొత్త రుణాల ఖాతాకు అంకురార్పణ సిద్ధమైపోతోంది.
పంచవర్ష ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే సమీక్షించుకునే రాజకీయ ఎజెండాల్లా, పంచాంగం మారుతున్నప్పుడు మాత్రమే పరిశీలనకు వచ్చే ప్రతిజ్ఞల కుంచెలతో బ్రతుకు చిత్రానికి కొత్త రంగులు ఎలా అద్దగలమన్నది బేతాళ ప్రశ్నే. బాధ్యత, నిబద్ధత మనకు తెలియనంత వరకు. ధన్యవాదాలు.
చాలా బాగా వివరించారు మన బాధ్యతల్ని, బంధాల్ని, అలాగే రంగులు అద్దని కుంచెలు, ఆ కుంచెలకి ఎలాంటి రంగులు అద్దాలో కూడా చెప్తూనే రంగులు అద్దలేదని చెప్పేసి వివరించారు. ధన్యవాదాలు మేడం. తర్వాత ఎస్ సూర్యనారాయణ గారు, కాకినాడ.
నా కవితా శీర్షిక ఇంటింట పంట. ఆనాడు వంటింటికి రాణిగా, ఆకలి తీర్చే అన్నపూర్ణగా, మగ అభిరుచి నెరిగి పడతిగా, అందరినీ ఆదరించే కల్పవల్లిగా, గృహసీమ స్వర్గంగా మార్చిన దేవతగా, అతిథే అభ్యాగతులను ఆదరిస్తూ, పాకశాకములను ఆరోగ్యతగా అందిస్తూ, కవితలో వేలో ఉన్నంతలో, కలిమిలో లేమిలో ఉన్నంతలో మదుపుగా, పొదుపుగా, నేర్పుగా, ఓర్మితో అమృత భాండాగారంగా, కొనువిందుగా, తుట్టిగా, మురిపెంగా, ముద్దారగా, ప్రేమగా కొసరి కొసరి వినిపిస్తూ పస్తులతో ఎలవెలసిన శ్రీలక్ష్మిల. ఇది ఆనాడండి. ఇప్పుడు ఈనాడు బరువు పరువు బాధ్యతలను సమానంగా నిర్వహిస్తూ ప్రతిభాశాలిగా, రాణిగా, వంటింటికి పరిమితం కాకుండా సమున్నత వ్యక్తిత్వంతో, ఆత్మవిశ్వాసంతో ఎంతో ఎత్తుకి ఎదిగిన అలదిగా, అమ్మగా ఒదిగిన జీవన సహచరికి అండగా నేనున్నానంటూ, తోడు నీడ నీతోనంటూ అన్యోన్య దాంపత్యానికి అర్థంగా, పరమార్థంగా, సరిసరాగాల అనురాగాలతో ఆనందహేళగా నీలో నేను సగభాగం అంటూ ఇష్టాన్ని కష్టాన్ని సరిసగం పంచుకుంటూ ఆనందంగా గడిపే సంసార బంధమిది. ఏ సంపదకైనా సరితూగని ఆలు మగల బాంధవ్యం ఇది. ధన్యవాదములతో.
మీ కవితకి వివరణ అవసరం లేదు. అలతి అలతి పదాలలో పడతి చేసేటటువంటి అన్ని అంశాలని వివరించినందుకు ధన్యవాదాలు సార్. తర్వాత అనసూరి రాము గారు, కాకినాడ.
సభా సరస్వతికి నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా కవితా శీర్షిక నా కవితా శీర్షిక యువత భవిత. ఓ యువత, వివేకానంద ఆత్మను మాట్లాడుతున్న గురజాడ చెప్పినట్లు సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి సాయపడబోయి. నీవు చేసిన సామాజిక సేవ నీ తదనంతరం నువ్వు లేకపోయినా బ్రతికి ఉన్నట్టే. బ్రతికినంతకాలం సమాజానికి ఉపయోగపడినప్పుడు బ్రతికి ఉన్న సచ్చినట్లే. రేపటి భవిష్యత్తు యువతరానిదే కనుక నీ శక్తిని దుర్వినియోగం చేయకు, వ్యసనాలకు పెడదారి పట్టకు. సత్యం తెలుసుకో. సత్యం కంటే అసత్యం కంటే సత్యం కోటి రెట్లు శక్తివంతమైంది. బాధలకు బెదరకుండా ఉక్కు నరాలతో పిడికిలి బిగించి గమ్యం వైపుకు దూసుకుపో. సమసమాజం కోసం నవ సంకల్పంతో నీ శక్తిని, ఆధ్యాత్మిక విలువలను సమాజానికి పంచు. సమాజాన్ని ముందుకు నడిపించేది రేపటి తరానికి మానవ వనరు అయిన యువశక్తియే. నీ దృఢ సంకల్పము, నీకు దృఢ సంకల్పమైన సంకల్పమే ఉన్నప్పుడు, నీ దృఢమైన సంకల్పం ఉన్నప్పుడు నిన్ను ఓడించే ఏ దుష్టశక్తి నిలబడదు. నీ సంకల్పమే ఈ దేశానికి పునాది అవుతుంది. గుర్తుంచుకో నేస్తమా, గుర్తుపెట్టుకో. ఈ లోకంలో బానిస సంఖ్యలు త్రెంచాలి అంటే యువతకు ఉక్కు నరాల వంటి సామాజిక సంకల్పం అవసరం. ధన్యవాదాలు.
యువతకి క్రోధినామ సంవత్సరంలో మంచి ఉపదేశాలు ఇచ్చినందుకు మీ అందరికీ మీకు ధన్యవాదాలు మా అందరి తరపున. తర్వాత త్వరగా సూర్యరావు గారు, కాకినాడ.
సభకు నమస్కారాలు. ఈ మహోత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్న మన దాడి చంద్రశేఖరరావు అండ్ బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ నా కవితా శీర్షిక నడుస్తున్న చరిత్ర ఏది వేడుక భారతమాత దివ్య సృష్టించి ఈ భారతదేశంలో నన్ను సృష్టించావు. నా జన్మ తరించుకునే అనుకునే లోపలే నన్ను బ్రతకనీయడం లేదు. ఈ కులమతాల భూమిలో నన్ను నెట్టేశారు. అదే జీవితం అనుకుని భ్రమపడ్డాను.
కానీ ఏముంది, ఈ సమాజం స్వార్థంతో నిండిపోయింది అని ఆలస్యంగా తెలుసుకున్నాను, బాధపడ్డాను. ఈ సమాజంలో మహిళా దినోత్సవాలు జరిపి శక్తి స్వరూపులని పొగిడిన వారిని ఈ సమాజం నేడు సోషల్ మీడియా ద్వారా వేధింపులకు గురిచేసి చంపేస్తున్నా ఏమీ చేయలేని పరిస్థితి, దుస్థితి. చట్టాలు ఎన్ని వచ్చినా ఈ సమాజం వారిని బతకనీయడం లేదు. మహిళను ఒక ఆట వస్తువుగా ముందుకు పోతున్నారు. జన్మనిచ్చిన నా మాతృభూమిలో నేను పుట్టినా ఏమీ చేయలేని నిస్సహాయుణ్ణి స్థితి. మన కలల కన్నా భారతదేశం నడుస్తున్న చరిత్ర ఇదా అని లోకం నివ్వెరపోతోంది. ఈ క్రోధీనామ సంవత్సరంలో నేను మారి సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నారీమణులు గురించి మాత్రమే నా ఆవేదన. అయినా ఇంకా అనేక సమస్యలపై ప్రజలను చైతన్యపరచాలని నా కోరిక. అదే నా సొంత కవిత త్వరగా సూర్యారావు.
ధన్యవాదాలు సార్. మా నారీమణులు బాగుండాలని కోరుకున్నందుకు మీ కవి ద్వారా మా తరపు నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. తర్వాత పొత్తూరి సీతారామరాజు గారు, కాకినాడ.
ఇదే నా కవిత అన్నావు అంటే కరిగిపోయింది.
సభకు నమస్కారం అండి. సాధారణంగా నేను ఎంతసేపు ఉండను, ఒక పావు గంట అరగంట ఉంటాను ఏ మీటింగ్కి వెళ్ళినా. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, కొండేపూడి తాతబ్బాయి గారు, దాడి చంద్రశేఖరరావు గారు భోజనం చేయలేదు బహుశా. వారి సంకల్పానికి నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను ఫస్ట్. ఎందుకంటే అండి, మనం వెళ్ళిపోయామనుకోండి సభని అమర్యాద చేసినట్టు ఉంటుంది. వారిని అలాగే చూశాను పాపం. నేను చాలా సభలకు వెళ్తుంటాను. మా జ్యోతి గారికి, ఇందిర గారికి, వీళ్ళందరికీ తెలుసు ఆయన సభలో ఉండడు, వెంటనే వెళ్ళిపోతాడని. వినబుద్ధి ఏది నాకు నిజంగా నాకు తమ్ముళ్ళ కనిపిస్తున్నాడు చంద్రశేఖరరావు, నాకంటే చిన్నోడు, భోజనం చేయలేదు సార్. వెళ్ళిపోయినందుకు నా సహా కవులు, రచయితలు, మిత్రుల తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను మిమ్మల్ని, అన్యదా భావించకండి. ఎందుకంటే వారు అంత దూరం నుంచి కవిత్వాన్ని ప్రేమించి వచ్చినందుకు నిజంగా ఒక కవిగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొన్న సెంట్రల్ యూనివర్సిటీలో అందరూ చాగంటి సత్య వీళ్ళందరూ చదివేశారు. నేను కూడా ఉగాది కవిత చదివితే బాగోదని సెంట్రల్ యూనివర్సిటీలో నా మిత్రుడు డాక్టర్ శివన్ అని ఒక దళిత కవిత్వం దళితులు రాస్తే బాగోదు, ఒక అగ్రవర్ణం వాళ్ళు రాస్తే ఎలా ఉంటుందో అన్నాను, మా పోటీకి పంపించవా అని రాసిన కవిత శ్రమపోల దేహాలు. నా కవితా శీర్షిక శ్రమపోల దేహాలు. మా చెమట చుక్కల శ్రమపోల దేహాల మీద మీరు కొట్టిన దెబ్బల ఎండిన రక్తపు చారికలు ఇంకా ఆరలేదు. ఎదారిన గుండెలతో ఊరవతల మీ శిలా విగ్రహాలకు వేసిన ఎండిన మాలల్లా ఉన్నాం. మమ్మల్ని ఇంకా తరుముతూనే ఉన్నారు, మా తలలు తురుముతూనే ఉన్నారు. ఓ కాలరాత్రి మీరు చేసిన దమనకాండ చరిత్ర గోడలకు ఇంకా వేలాడుతూనే ఉంది.
ఇదో ప్రసాద్, ప్రసాద్
మీ ప్రతీకారాగ్ని రగిలిన ఆ రోజు నేల మీద నీరు పారలేదు, నీటి అలల మీద రక్తం పారింది. ఆనాడు రాజ్యం ఏలే అధికారం సమాధిలో దాగుంది. సూర్యుడు రెప్పలు బరువుగా వాలిపోయిన ఆ రోజు దుఃఖ తాపాలని గుండెల్లో చుట్టబెట్టి ఊరొదిలి పారిపోయాము. నేటి తరాన్ని పోగొట్టుకున్న మొన్నటి మా తరాల కన్నీళ్లు ఇంకా మిగిలే ఉన్నాయక్కడ. నమ్మకాన్ని వధించిన మీ జాతి మా విశ్వాసాన్ని కోల్పోయి ఎప్పుడో మరణించింది. మాంసంతో నిండిన మీ అస్థిపంజరాల నిండా దుష్టత్వం పేరుకుపోయింది. అంకురం మొలవని ఎడారిలో ఒంటరిగా మిగిలిపోయారు అక్కడ మీరు. చివరి ఊరేగింపులో మిమ్మల్ని భుజాల మీద మోసేది ఎవరిక్కడ? ఆకాశంలో నక్షత్రాల్లా మెరిసే మా అస్తమయాలు మాత్రం మళ్ళీ రేపటి ఉషోదయలో పుడతాయి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్.
ఇదిగో ఇలా ఇలా కూర్చోండి,
మీ పదాల బరువుల్లో దళితుల గుండెల్లో ఉన్న బరువును మాకు చూపించారు.
ఇలా రా
ధన్యవాదాలు సార్.
కూర్చోండి ఇలా.
తర్వాత అద్దేపల్లి జ్యోతి గారు, కాకినాడ. తర్వాత విన్నకోట ధనలక్ష్మి గారు రెడీగా ఉండాలి తమ కవితాగానం చేయడానికి.
తర్వాత నిష్ఠల ఇందిర. మిమ్మల్ని సపోర్ట్ చేశాను నేను, మిమ్మల్ని సపోర్ట్ చేశాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. శీర్షిక ఉగాది సంబరం. లేచిగురుల అందాలు, కోయిల కుహూ కుహూలు, చైత్రమాసపు సొగసులు, కొత్త బట్టల రెపరెపలు, అమ్మవారికి పెట్టే నైవేద్యాలు, ఇంటింటా తోరణాలు, నూతన వత్సర ప్రణాళికలు, బంధుమిత్రుల కోలాహలాలు, షడ్రుచుల సమ్మేళనాలు, కవి పండితులకు సన్మానాలు, పంచాంగ శ్రవణ విశేషాలు, చిన్నారుల కేరింతలు, కొత్త జంటల గుసగుసలు, దాహార్తిని తీర్చే చలివేంద్రాలు, మొదలయ్యే శ్రీరామనవమి ఏర్పాట్లు, పాతకు వీడ్కోలు, కొత్తకు స్వాగతాలు. ఇవి మన ఉగాది సంబరాలు. ధన్యవాదాలు. దాడివారికి ప్రత్యేక అభినందనలు.
తెలుగువారు ఉగాది పండుగ రోజున చేసుకునే కార్యక్రమాలన్నింటినీ తమ కవితలో చక్కగా కవిత్వీకరించారు. ధన్యవాదాలు మేడం. తర్వాత విన్నకోట ధనలక్ష్మి గారు, కాకినాడ. తర్వాత మోకా శ్రీ విద్య గారు, విజయవాడ. తర్వాత రాజేష్ గారు, విశాఖపట్నం.
తోర్గవటి అని రాజు, విశాఖపట్నం. తర్వాత చలమశెట్టి శ్రీనివాస్ గారు.
సభాయ నమః. ఆహుతులందరికీ అలాగే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు రాజు తొర్లపాటి, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. గిరిజాల ఉన్నత పాఠశాలలో గణితోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. సో నా శీర్షిక నవశకానికి నాంది. గతకాల జ్ఞాపకాలకు వర్తమాన వ్యాపకాలకు మధ్య వారధి ఉగాది. గతకాల జ్ఞాపకాలకు వర్తమాన వ్యాపకాలకు మధ్య వారధి ఉగాది. కరిగిపోయే కాలానికి, తరిగిపోయే ఆయువుకి, ఒరిగిపోయే తనువులకి ఆరంభమిది. పేద ధనిక తేడా లేకుండా ప్రతి మది గది తలుపు తెరిచి ఆరు రుచులను అందించేందుకు అరుదించింది మన క్రోధినామ ఉగాది. చెట్టు కొమ్మను నరికినంత నిస్సంకోచంగా, బండరాతిని పగలగొట్టినంత నిస్సందేహంగా, పువ్వును పాదం క్రింద నలిపినంత నిర్లజ్జగా సాటి మనిషి ప్రాణమానాలను హరిస్తుంటే నాది నాది అనుకుంటూ లేనిది తనది కానిది ప్రతిదీ లాక్కుంటుంటే, గాది కింద పందికొక్కుల్లా దాచుకున్నది దోచుకుంటుంటే, ఏది ఏది నీ పని జరగాలంటే నాకేది అని ఉద్యోగి దురాశ పడుతుంటే, ఎక్కడుంది నిజమైన విధి అని వెతికేందుకు వెలికి తీసేందుకు వచ్చింది మన ఉగాది. అమ్మ ప్రేమలోనే ఆడపిల్లపై గౌరవం పెంచేందుకు, తండ్రి పాలనలోనే సమాజ బాధ్యత తెలిపేందుకు, గురువు బోధనలోనే నీతి నియమాలు వంట పట్టించేందుకు వజ్రాయుధమై వచ్చింది ఈ ఉగాది. ఓ క్రోధి నువ్వు కావాలి విరోధి, ఓ క్రోధి నువ్వు కావాలి విరోధి, అవును అన్యాయాలకు అక్రమాలకు నువ్వు కావాలి విరోధి. ఓ క్రోధి నువ్వు కట్టాలి సమాధి, అవును నిర్దయ హృదయాలకు నియంత పాలనకు నువ్వు కట్టాలి సమాధి.
క్రోధి అవ్వాలి మానవత్వానికి నువ్వే వారధి. ఓ మనిషి, మానవత్వం, ప్రేమతత్వం, విచక్షణత్వం కలగలిపిన కళాత్మక ఖండం మనిషి అని ప్రతి మదిని తట్టి లేపి నవశకానికి నాంది పలికేందుకు వచ్చింది మన ఉగాది. బంతిపూల మాలలు వేసి మామిడి తోరణాలు కట్టి సుమధుర గానాలతో క్రోధీనామ ఉగాదికి శుభం కలగాలని ఆహ్వానిద్దాం రండి. Thank you.
క్రోధినామ సంవత్సరంలో మనకి శుభాలన్నీ జరగాలని, అలాగే తల్లిదండ్రుల నుంచి, గురువుల నుంచి వారు నేర్పేటటువంటి మంచి విషయాలు నేర్చుకుంటే ఉత్తమ పౌరులుగా సమాజంలో ఉన్నటువంటి అన్ని కోణాలని సృజించినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత డిటి హేమంత్ సింగ్ గారు పాలకొల్లు నుంచి వచ్చారు. వారు తమరు కవితాగానం చేయవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి, నిర్వాహక బృందానికి, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ, నా పేరు డిటి హేమంత్ సింగ్, మాది పాలకొల్లు. నా కవితా శీర్షిక నా కవిత్వం. కాలం జీవన పయనంలో ఎన్ని పరీక్షలు పెట్టినా, సమాజ పరిస్థితులు అనునిత్యం భయపెట్టినా నా కలం అక్షరాలతో కవిత్వం రాస్తూనే ఉంటుంది. నాలోని భావాలను సమాజానికి చూపిస్తూనే ఉంటుంది. ఊహించని సన్నివేశమైనా, అకస్మాత్తుగా జరిగే సంఘటనైనా, నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యనైనా నా కవితలో వస్తువై కనబడుతుంది. నిరంతరం కవితలు రాస్తున్నా కొత్తదనం కోసం తహతహలాడడం, ప్రతి కవితలోనూ నూతనత్వాన్ని చూడడం, భావావేశాన్ని ప్రకటిస్తుండడం నా దినచర్యలో భాగమైపోయింది. దురాచారం, ఉగ్రవాదం, రాజకీయం, మనుషుల్లోని రాక్షసత్వం, దౌర్జన్యం, అమానుషత్వం, అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం నా వర్ణనలోని అంశాలే. బతుకు చిత్రాలను, మానవ నైజాలను ప్రకటించడం, సామాన్యుల వేదనను, పేదల రోదనను, రైతుల ఆవేదనను తెలపడం, కవిగా వాస్తవాలను రచనలుగా సాహిత్య పరిచయం చేయడంలో, రేపటి సమాజానికి నేటి వ్యవస్థ స్వరూపాన్ని తెలపడంలో నా కవిత్వమే ఒక సాధనం, నా కవిత్వమే ఒక దర్పణం. నేటి సమాజంలో కవినైనందుకు గర్వపడుతున్న ఆ కళామ తల్లికి నమస్కరిస్తున్నా. అందుకే అంటున్నా, కవిత్వం నా ఆశ, కవిత్వమే నా శ్వాస. ధన్యవాదాలు.
తర్వాత ఇందిర గారు తమ కవితాగానం చేయవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. నా కవితా శీర్షిక బాల్యమా తిరిగిరా. అమూల్యమైన ఆ రోజుల్ని జ్ఞాపకాలుగా మార్చి వృధా పెద్దరికాన్ని శాలుబాగా కప్పి ఎందుకంత తొందరగా వెళ్ళిపోయావు? అమ్మ చేతి గోరుముద్దలు, నాన్న భుజంపై గుర్రపు స్వారీలు, తాతయ్య బేతాళ కథలు, నానమ్మ చందమామ కబుర్లు నిరంతరం చుట్టేసే జ్ఞాపకాలు, ఎగరేసిన గాలిపటాలు, గుంటలోకి కొట్టిన గోళికాయలు, చెట్టు వెనుక కోతి కొమ్మచ్చలు, పెరట్లో తొక్కుడు బిల్లాటలు, తనివి తీరని జ్ఞాపకాలు, తాటాకు బూరాలు, కొబ్బరాకు రాకెట్లు, తంపటేసిన కందికాయలు, చెరువులో ఈతలు, మదిదోచే జ్ఞాపకాలు, దాచుకున్న నెమలికలు, వేసుకున్న తాటి చెట్టు మేతలు, లెక్కల పుస్తకంలోని రావాకులు, పాలమూతలో పెన్సిల్ తుక్కులు, తడియారని జ్ఞాపకాలు, కపట మెరగని కల్మషం తెలియని ఆనాటి రోజులు తీపి గుర్తులయ్యాయి. అడుగడుగునా రాజయ్యే ఆలంబనైన నేటి ఎదుగుదల స్వాతిశయం బొరకా కప్పుకుంది. అందుకే నాటి అల్లారు ముద్దు అపూర్వమైన నా బాల్యాన్ని తిరిగి తెచ్చాయి, ఎప్పటికీ అలాగే ఉంచాయి. ధన్యవాదాలు.
విన్నకోట ధనలక్ష్మి గారు ఉన్నారండి. మోకా శ్రీ విద్య గారు, చలమశెట్టి శ్రీనివాస్ గారు.
బాగా రాశారండి. మంచి కవిత. నోస్టాలజీ అంటారు దీన్ని. నోస్టాలజీ అంటారు. గతాన్ని తిరిగి రిటర్న్గా రాయడం నోస్టాలజీ పోయిటరీ అంటారు.
జయ శ్రీమన్నారాయణ. సభాయ నమః. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అందుకే అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సాహిత్య సంస్కృతి భాషా కళాకారుల ప్రోత్సాహ వేదిక వారికి నా నమస్సుమాంజలి. దాడి చంద్రశేఖరరావు గారికి ప్రత్యేక నమస్సుమాంజలి. విచ్చేసిన పెద్దలు, కవులు, రచయితలు, కళాభిమానులు, కళా పోషకులు, మిగతా వారందరికీ నా నమస్కారాలు. నా పేరు చలంశెట్టి శ్రీనివాస్ అండి. నేను తొండంగి మండలంలో టీచర్గా పనిచేస్తున్నాను. అక్కడి నుంచి వచ్చాను సార్. నా శీర్షిక యుగాది 2024.
యుగాది యుగాది యుగాది, యుగ యుగాల ఆనవాల ఓనమాలు యుగాది. క్రోధినామ సంవత్సరం చైత్రశుద్ధ వసంతం యుగాది. షడ్రుచుల సమ్మేళనాల ఆయురారోగ్య పచ్చడి యుగాది. దేవాలయ పంచాంగ శ్రవణం యుగాది. నక్షత్ర రాశి ఫలాల నమ్మకానికి నాంది యుగాది. సనాతన ధర్మానికి సంస్కృతి సాంప్రదాయం యుగాది. శుభముహూర్తానికి శుభ సంకేతం యుగాది. పసుపు కుంకుమ పచ్చని మామిడి తోరణం యుగాది. తెలుగు భాష మట్టి వాసనల వారసత్వం యుగాది. పట్టు పంచే పట్టు పావడల సరిజోడి యుగాది. తల్లిదండ్రులు గురుదేవుల ఆశీర్వచనం యుగాది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ రక్త సంబంధి యుగాది. కాలగమనంలో ప్రకృతి రమణీయ సౌందర్యం యుగాది. సృష్టికి ప్రతిష్ఠ చేసే భగవంతుని ప్రసాదం యుగాది. భారతదేశ వసుదైక కుటుంబంలో గగన శిఖరం యుగాది.